ఇదుంచు,
నాకెందుకన్నా?
సేఫ్టీ కోసం ఉంచు.
ఏంటన్నా ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు, మంచిది కదా అన్నావు కదా.
అవసరం ఉంటుందిరా, తీసుకో.
అర్థం కావట్లేదన్నా. ఆ రోజు అచ్చం చూశారని ఊరి నుంచి పంపించేశావు. ఈరోజు సేఫ్టీ కోసం దీన్ని తీసుకోమంటున్నావు. నాకేదనైతే నువ్వు నన్ను కాపాడవా ఏంటి? నువ్వు నాకు తోడుగా ఉండగా ఇవన్నీ వద్దన్నా. నేను వెళ్తానన్నా.
జయంతి, సే జయంతి,
పీసీ సర్కార్లా మ్యాజిక్లు చేస్తావరా? ఇవాళ డబ్బులు నొక్కేయడం ఖాయం.
సే జయంతి,
ఏందయ్యా?
ఈ షర్టు ఉతకడానికి వేసి నాకు అన్నం పెట్టు.
సరే వడ్డీతన్రా.
కుమార్గా బోల్డ్లని రోజులు కొనుక్కోవచ్చు. ఒకటే కదా పాకెట్ ఉంది, ఇందులోనే కదా పెట్టాడు, మరి కనపడదే. అయ్యయ్యో, వారిని అమ్మ కడుపు మాడా పిచ్చెక్కించేస్తున్నాడు, తొక్కి చంపేయాలరా నీ పంది ముఖమాడ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
అడిగేయాల్సిందే.
10, 11, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఏంట్రా ఏ నిజం తెలియాలి?
నాకు నిజం తెలియాలి. నైట్ నీ షర్ట్ పాకెట్లో పెట్టిన డబ్బు మిడ్ నైట్ ఏమవుతోంది? మళ్ళీ నీ షర్ట్ పాకెట్లో ఉదయాన్నే ఎలా వస్తోంది?
పాకెట్లో పెట్టింది పాకెట్లోనే ఉంటుంది.
లేదే, నా చేతికి తగలలేదే.
నా షర్ట్ ప్యాకెట్లో చేయి పెడితే ఎలా?
మరి
నీ ప్యాంటు ప్యాకెట్లో చేయి పెట్టి చూడరా.
నా ప్యాంట్ పాకెట్లోనా?
అవునరా, నువ్వు చూస్తున్నప్పుడు డబ్బుని నా షర్టు ప్యాకెట్లో పెడతా. రాత్రి నువ్వు పడుకోగానే నా షర్టు ప్యాకెట్లో డబ్బుని నీ ప్యాంటు ప్యాకెట్లో పెడతా. పొద్దున్న నువ్వు లేవకముందే నీ ప్యాంటు ప్యాకెట్లోని డబ్బుని నా షర్టు ప్యాకెట్లోకి మారుస్తా. ప్లాన్ ఎలా ఉంది?
ప్లాన్ అంటే హాయ్, ఏంటి ఇలా తయారయ్యావు?
దొంగ చేతికి తాళం ఇస్తేనే సేఫ్టీ.
అబ్బో, ఇన్ని రోజులు నువ్వు ఉత్త తిండిపోతావనే అనుకున్నాను, కానీ ఈ రోజే తెలిసింది నీకు ఎదవైడియాలు వస్తాయని. భలే తింగరడమ్మని మొగుడు.
ఒరేయ్, నా గురించి నీకు తెలిసింది ఇంతేనా?
ఇంకేముంది,
నీ ప్యాంటు ప్యాకెట్లో చేయి పెట్టి చూడు.
చిల్లర ఏమైనా ఇట్టావా?
చేయి పెట్టి చూడరా.
ఏంటి చేయి పెట్టి చూసేది?
దేం తాళం నాన్న ఇది?
ఒకసారి బయటికి వెళ్ళి చూడు.
ఓవర్ బిల్డప్లు ఇస్తున్నాడే. అమ్మా సైడ్ ప్లీజ్. నేను నడిచి తిరుగుతుంటే చూడలేక మోటార్ సైకిల్ కానీ కొన్నాడేమో.
చూసావా?
నాన్న
ఒరేయ్, ఓ నెల రోజుల నుంచి సక్రమంగా ఉంటున్నావని మీ అమ్మ చెప్పింది. నేను చూసా, నువ్వు మారావురా. మంచిగా ఉండాలని నిర్ణయించుకున్నాక నీ కోరిక తీర్చడం నా బాధ్యత. ఒరేయ్, నువ్వు సంతోషంగా ఉంటేనే కదరా మేము సంతోషంగా ఉంటాం.
thanks నాన్న.
చూడు, ఇక మీదట చేపల బండి తోలడానికి వీల్లేదు, ఆటోనే తోలాలి. ఓకే పద. ఎలా ఉంది
చాలా thanks నాన్న. నిన్నెన్నోసార్లు బండబూతులు తిట్టాను.
ఇప్పుడు? అవన్నీ ఎందుకురా, పో ఆటోలో వెళ్ళి ఒక రౌండ్ వేసిరా.
అమ్మా ఇక మీదట నన్ను ఎవడో చేపల బండోడని పిలవరు. రే రమేష్.
ఏంటి కుమారు, కొత్త ఆటోనా?
అవునమ్మా.
ఆ.
రే రమేష్, ఆటో ఎలా ఉంది?
రే ఈ ఆటో ఎవరిదిరా?
నాదేరా, మా నాన్న కొనిచ్చాడు. రా రమేష్, రౌండ్ వేసి వద్దాం.
వస్తున్నా.
రా రమేష్.
రే రే సూపర్గా ఉంది కుమారు.
కొత్తది మామా, టీవీఎస్ కంపెనీ లేటెస్ట్ మోడల్. ఇటు చూడు, self starter, cell phone charger, water can stand. నాకెందుకు పనికిరాడు అనుకున్న మా నాన్న టర్నింగ్ పాయింట్ ఇచ్చాడు. దా ఓ రౌండ్ వేసి వద్దాం, చిన్న పార్టీ కూడా చేసుకుందాం మావా.
పద.
రై రై రమేష్, ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నాను రా. కనీ పెంచి పెద్ద చేసిన మా నాన్న అర్థం చేసుకోవడానికి నీళ్ళు పట్టిందిరా. నా టైం బాగుందిరా. ఆ దేవుడు మా నాన్న అర్థం చేసుకునేలా చేశాడు. కానీ నీకేం అర్థం కావట్లేదు.
నాకేం అర్థం కావాలి?
అదే ఆ ప్రియా మ్యాటరు. ఆ అమ్మాయి నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవట్లేదుగా.
రే అది వద్దులేరా.
ఏంట్రా ఏమడిగినా వదిలేమంటావా? ఆ అమ్మాయి టెన్షన్ అవటంలో తప్పే ఉందిరా. ఏ అమ్మాయి అయినా సరే ఒక అబ్బాయి చేతిలో కాండం పెట్టుకుని మాట్లాడితే టెన్షన్లో అలాగే చేస్తారా. టెన్షన్ అవ్వకపోతేనే రా తప్పు.
అందుకని తెలీదని చెప్పేస్తుందా?
రేయ్, సిచ్యువేషన్ ఎలాంటిదిరా అబ్బాయి. గొడవలోంచి లవ్వు రావచ్చురా, కానీ లవ్ చేసుకున్న గొడవలు రాకూడదు. మనలో మనమాటరా. నీ రేంజ్ ఏంటి, ఆ అమ్మాయి రేంజ్ ఏంటిరా? ఎన్నిసార్లు నిన్ను చూడటానికి మీ ఇంటికి వచ్చింది? నీ మీద నమ్మకమే లేకపోతే నీ చేయి పట్టుకుని నువ్వు పిలిచిన ప్రతి చోటకి వచ్చేదా?
చాలా మంచి అమ్మాయిరా, నువ్వంటే తనకు ప్రాణం. రేయ్, ఇప్పుడు ఈ బండిలో పూలు తీసుకెళ్తున్నావు అనుకో, పూల వాసన వస్తుంది కదా. అలాగే రొయ్యలు తీసుకెళ్తున్నావు అనుకో, రొయ్యల వాసన వస్తుంది. అదే పేడ తీసుకెళ్తుంటే పేడ వాసన వస్తుంది. ఎక్కించుకున్న సరుకుని దించేసి ఒక్కసారి కడిగేస్తే వాసన పోతుందబ్బాయ్. మ్యాటర్ బండిలో లేదు మావా, ఎక్కించుకున్న సరుకులో ఉంటది. అందుకని నీ మనసులో ఉన్నదంతా తుడిచేసి వెళ్ళి జరగాల్సిన పని చూడు. నాకు తెలిసి ఇక మీదట అమ్మాయే నీ జీవితంలో చంద్రుడు, సూర్యుడు, torch light, tube light, mid night. అర్థమైందా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
డైరెక్ట్గా వెళ్ళి కలువు అబ్బాయి. ఆ అమ్మాయి కోసం కొన్న గిఫ్ట్ తీసుకెళ్ళి ఇవ్వు. తప్పు ఎవరు చేయర్రా, కానీ క్షమించగలగాలి, వాడే మనిషి. అర్థమైందా? సన్నాసోడు నేనే సెటరేట్ అయ్యాను, నీకేంట్రా? ఏంట్రా అన్నీ చక్కదిద్దుకుంటారా? ఆల్ the best రా.